Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. గోడౌన్స్ అవి పెట్టుకోవడానికి కూడా బాగా యూజ్ అయ్యే ఇండస్ట్రియల్ ఏరియా అయిన విజయవాడ భవానీపురం ఐరన్ యార్డ్లో సేల్కి వచ్చిన ఒక మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అనమాట. మొత్తం ఐదు వందల గజాల స్క్వేర్ బిట్ అండి ఇది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా చాలా తక్కువ రేటుకి అయితే ఇప్పుడు సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిట్ అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. బిట్ అనేది మెజర్మెంట్స్ పరంగా చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది ఏంటంటే రెండు బిట్లు అనమాట ఇది. సో రెండు ప్లాట్స్గా డివైడ్ చేసిన బిట్ అనమాట. ఐరన్ యార్డ్లో ఆల్రెడీ లేఅవుట్ ల్యాండ్స్ ఉన్నాయి, కానీ ఇది లేఅవుట్ ల్యాండ్ అయితే కాదండి, ప్రైవేట్ పార్టీకి సంబంధించిన ల్యాండే. అయితే వీళ్ళు లోన్ తీసుకుని ఆ అమౌంట్ రీపే చేయలేకపోయారు కాబట్టి బ్యాంక్ వాళ్ళు వేలం వేసి ఇప్పుడు ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ ఆక్షన్లో వచ్చిందండి. అప్పుడు దాదాపుగా మనకి మూడు కోట్ల పైనే ఆక్షన్ వాల్యూ అయితే ఇచ్చారు. అంటే రెండు బిట్లు, ఒక్కొక్క బిట్ అనేది ఒక కోటి ఎనభై ఏడు లక్షలకి, ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షలకి ఈ విధంగా ఇచ్చారు. ఇప్పుడు రెండు బిట్లు కలిపి మనకి
ఇప్పుడు కేవలం రెండు కోట్ల రూపాయలకే
సేల్ చేస్తున్నారు. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఎవరైతే ఈ ఏరియాలో మాకు ఈ ప్రాపర్టీ పర్లేదు మేము తీసుకుంటాం, ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది, మేము ఏదైనా గోడం పెట్టుకుంటాం అనుకుంటే కనుక బాగా యూజ్ అవుతుంది. సో అదేవిధంగా మనం ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి రోడ్డు గురించి చూసుకుంటే కనుక రోడ్ అనేది forty feet road, main road అనమాట. ఇక్కడ ఆల్రెడీ హెవీ వెహికల్స్ ఆల్రెడీ ఇక్కడ పార్క్ చేస్తున్నాయి, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. సో ఐరన్ యార్డ్ అనేది విజయవాడలో మ్యాక్సిమం అందరికి కూడా తెలిసే ఉంటుంది, ఐరన్ బిజినెస్ అనేది చేస్తుంటారు. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి ఇంత తక్కువ రేటుకి ప్రాపర్టీ అనేది రావడం మళ్ళీ మళ్ళీ అవకాశం లేకపోవచ్చు.
ఇప్పుడు ఈ ప్రాపర్టీ కూడా మనకి రిజిస్ట్రేషన్ అనేది ప్రాపర్టీ ఓనరే చేస్తారనమాట. అంటే సెటిల్మెంట్ లాగా ఈ ప్రాపర్టీ అయితే చేస్తున్నారు. బారోవర్ కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. అంటే బారోవర్ అంటే ప్రాపర్టీ ఓనర్ అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు రీల్స్గా ఈ వీడియోస్ అన్ని కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.